విజితారెడ్డి నేను గ్రేటర్ హైదరాబాద్ రెడ్డి చేసి మహిళా అధ్యక్షురాలను రోజు రాష్ట్ర భద్రురి వెంకటేష్ ఆధ్వర్యంలో డీజేపీ ఆఫీస్కి వచ్చి మేము మెమోరెండ్ ఇచ్చినాము మల్లన్న తీస్మార్ కార్డు అనుకుంటున్నాడు వాడు ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నాడు ఒకసారి ఏమో రెడ్ల ఓట్లు అని మమ్మల్ని రెచ్చగొడుతున్నాడు మేము అగ్రకులం అగ్రకులం అని చిల్లరగా చేయద్దాన్ని ఊరుకుంటున్నాము ఈరోజు చాలా చాలా మాట్లాడుతున్నాడు ఇయాలకి ఇవాళ మా రేవంత్ రెడ్డి గారు భిక్ష పెట్టి చాలా తప్పు చేసిండు వాడికి వాడిని గెలిపించినాము ఎక్కడ నల్గొండలో ఎక్కడ ఫంక్షన్ ఫ్రీ ఇచ్చినాము మా ఓట్లు అప్పుడు పనికి రాలేదా రెడ్ల ఓట్లు వద్దని ఒకసారి అంటాడు ఉచ్చ ఉచ్చదాపించిండ్రు రే దాపిస్తానంటే ఎవరు దాపించిండ్రు వాని పట్టుకొచ్చి తన్ను మేము రెడ్ల మీద నువ్వు పడ్డావు ఓసీ కులం నీ ఎక్కువనే ఉంది బీసీలో ఓట్లు చాలు రెడ్ల ఓట్లు వద్దంటున్నావు మరియు రె రెడ్ల ఓడ్లతోనే గెలిచినావు కదా నువ్వు కాడ నీ క్యూ న్యూస్లో మాట్లాడినట్టు మాట్లాడి చిల్లర్ నుంచి పెద్దకొచ్చి నీ అరాచకాలు నీ సంగతి అంతా మాకు తెలుసు అందుకే గత ప్రభుత్వం కేసీఆర్ గారు నేను లోపలి తోమితే కాంగ్రెస్ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వమే కదా నేను నిడిపించింది మర్చిపోయినావురా బీసీల మోసం చేసేటోడు నువ్వు ఒక ముఖ్యమంత్రి అవుతావో ప్రధానమంత్రి కా సంతోషమే మాకు కానీ మా కులం మీద ఎందుకు పడ్డావు నువ్వు ఏమనుకుంటున్నావు నువ్వు అంటే అట్లా మాట్లాడుతున్నావు నువ్వు మేము రెడ్డిలము తెలంగాణలో ఇరవై ఐదు లక్షల మంది ఉన్నాం ఓసీలం కలిస్తే నీ బీసీ అంతనే అవుతావు మేమన్నాం అట్లా కులంపించి ఇరవై ఐదు లక్షలకు మూత్రం దాపిస్తావా నువ్వు నీ దగ్గర ఉందారా ఏంచుకొని మాట్లాడు క్యూ న్యూస్లో నేర్చుకొని నేర్చుకొని అందరిని అరాచకాలు చేసి బ్లాక్మెయిల్ చేసి సంపాదించి ఇలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు త్రిమార్మల్ నేను ఒకటే చెప్తున్నా మా కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షులు మహేష్ గౌడ్ గారికి ఒకటే చెప్తున్నా నేను తక్షణమే ఎమ్మెల్సీ నుంచి వాళ్ళని సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాను అందరికీ నమస్కారం నేను బద్దూరి వెంకటేశ్వర రెడ్డి రెడ్డి సంఘం స్టేట్ కన్వీనర్ను అయితే మొన్న వరంగల్లో జరిగిన బీసీ గర్జన సభలో తీర్మానం మల్లన్న ఎమ్మెల్సీ ఏదైతే ఉన్నాడో తీర్మానం మల్లన్న మా రెడ్డి కులం పైన అనుచిత వ్యాఖ్యలు అసభ్య పదచాలం ఉప వాడిండు దాంతో మా రెడ్డి కులం టోటల్గా ఉన్న కులమ కుల బంధువులందరివి కూడా మా మనం దెబ్బతిన్నది మా మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి మా రాష్ట్రంలో ఉన్న రెడ్డి బంధువులు ఇలా ఆక్రోషంగా ఉన్నారు తిరుమల ఇరుగబడతామని వీడు ఎలా మన గురం గురించి మనం మాట్లాడడం ఎవరు అని చెప్పి మేము ఒకటే చెప్తున్నాం తిరుమల వలన మేము ఎవరికీ వ్యతిరేకం కాదు మేము ఇవాళ ఊర్లల్లో అందరు కూడా అన్ని కులాలు కూడా అన్నదమ్ముల లెక్క బీసీ సోదరులు కానీ ఎవరు కానీ మాదిగ సోదరులు కానీ అందరూ కూడా అన్నదమ్ముల లెక్క సౌర వాతావరణంలో మంచిగా ఉంటారు ఇలా ఏ కార్యక్రమం పోయినా ఎక్కడ పోయినా కూడా సాయంత్రం కాగానే అందరం అన్న తమ్ముడు అనుకుంటా అందరం అన్ని కులాలతో కూర్చొని సిట్టింగ్ చేసుకుంటా మాట ముచ్చట ఎక్కడ ఇష్యూ మీద పోయినా కూడా అందరం కలిసి చేసుకుంటాము ఇవాళ ఏ మాహిస్తున్నావు నువ్వు ఏ మాహించి చేస్తున్నావు ఎందుకు రెచ్చగొడుతున్నావు నీకు బిసుల మీద ప్రేమ ఏమున్నది నీకు మున్నరు కాపు సోదరులు ఎవరు కూడా ఇట్లాగా మాట్లాడరు ఎవరు కూడా అంత సాఫ్ట్గా ఉంటారు మరి నీకెందుకు నీకు అంటే ఎందుకు రెచ్చగొడుతున్నావు ఏం మాసిస్తున్నావు ఎమ్మెల్సీ అయిన సరిపోదావు నువ్వు ఛాయిదా అడుక్ దానికి అడుకునే పైసలు కానించి ఇవాళ హెలికాప్టర్ అడుక్కునే హెలికాప్టర్ ఎక్కే స్థాయి వారికి ఎదిగినావు అంటే ఏ విధంగా అంటే ఇట్లా యూట్యూబ్ ఛానల్ పెట్టి పైసలు అడుక్కొని ఇలా బ్లాక్మెయిల్ చేసుకుంటే ఈ విధంగా ఎదిగినావు నువ్వు ఎమ్మెల్సీ నిలబడ్డప్పుడు మా రెడ్డి సోదరులు మేము కూడా సపోర్ట్ చేసినాం కానీ నీకు మరి ఆ రోజు ఎందుకు వద్ద మా రెడ్డిలో ఓట్ల వద్దని ఇవాళ నువ్వు వేరే వాళ్ళకి రెడ్ల ఓట్ వద్దా వేరే వాళ్ళు బీసీ సోదరులు నిలబడ్డారు వాళ్ళకి రెడ్ల ఓట్లు వద్దా ఎందుకొద్దు నీకు వద్దు నువ్వు నిలబడ్డప్పుడు అని లేవు ఇలా వేరే బీసీ సోదలు ని రెడ్ల ఓట్లు వద్దవు మేము అంటున్నాం కదా మాకు అందరి ఓట్లు కావాలి అందరితో మంచిగా ఉంటాము నీకేమైనా సమస్య వస్తే ఎవరు నిన్నెవరైనా అంటే వాడిని మాత్రమే నేను ఏ కులమైన రెడ్డి కులంలోని ఎవరు అని అనుకో వాడిని తిట్టు వాడిని పేరు పెట్టి కానీ కులం ఎందుకు అంటావు ఎవరైనా ఏ కులముడైనా ఇంకో కులంని గౌరవించాలి ఎవరు కూడా తిట్టొద్దు అందరం అన్నదమ్ములు ఎక్కువన్నావు ఏ మాంచి చేస్తున్నావు ఎందుకు రెచ్చగొడుతున్నావు ఏ చెప్పు నువ్వు బరాబర్ బహిరంగంగా మాట్లాడుతున్నావు బహిరంగంగా నీ మనసులో ఉన్నది ఒకటి బయట మాట్లాడేది ఒకటి నీకు మంత్రి పదవి అడిగినట్టున్నావు ఏదో ఇయ్యనట్టున్నారు కాబట్టి బీసీలను వాడుకొని బీసీ కార్డు వాడుకొని ఏదో యుద్ధమని చూస్తున్నావు ఇవాళ నేను ఇప్పుడు బీసీ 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 అంటే హరికృష్ణయ్య నాయన నువ్వు కాదు బీసీలకు చేసింది హరికృష్ణయ్య నలభై సంవత్సరాల నుంచి చాలా హూందాహంగా అన్ని కులాలతో మంచిగా వండుకుంటూ సౌద్భావంతో మంచిగా వండుకుంటూ ఇలా ఉద్యోగం చేసి కా బీసీ సోదరులకు కావాల్సిన హక్కులు ఏవైతున్నాయో అన్ని సాధించుకుంటూ వస్తున్నాయి ఒకటి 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 సౌరద్ మంచిగా మరి నివేంద్రబాయ్ నిన్న మన వచ్చి ఏదో ఎగురు ఎగురగబడుతున్నావు ఏమాయిస్తున్నావు నీ నీకేదా మంత్రి పదవి ఇస్తే మళ్ళీ సల్ల కూర్చుంటావు మళ్ళీ ఇలా వెయ్యి కోట్ల కాస్తకు అయినావు ఎట్లయినావు ఏ స్టేజ్ నుంచి వెళ్ళలేదు మరి అందరు బిస్ చదవాలి మరి నీతో పాటు అందరినీ కూడా ఆర్థికంగా బలోపేతం చేయలేవు తీర్మానం వల్ల ఇప్పటికి కూడా చెప్తున్నాం నీ తీరు మార్చుకో నీ పద్ధతి మార్చుకో నీ పిచ్చెక్కిందా మరి ఎందుకు రెచ్చగొట్టే మాట్లాడుతున్నాం ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడితే మాత్రం మంచిగా ఉండదు ఖబర్దార్ అని చెప్తున్నాం నువ్వు మాట్లాడిన మాట బేషర్తుగా వాపస్ తీసుకోవాలి క్ష రెడ్డి కులానికి మా మనోభాలు దెబ్బతిన్నాయి కాబట్టి దెబ్బ తినకపోతే ఇచ్చి పెడుతున్నాం రాష్ట్ర కమిటీ స్టేట్ కమిటీ రెడ్డి సంఘం రాష్ట్ర కమిటీ మొత్తం కూడా మేము ఇలా డీజీపీ జితేందర్ గారికి మా రెడ్డి సంఘం స్టేట్ కమిటీ తరఫున డీజీపీగా గారు గారికి ఇచ్చినాము సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం ఇంకొకసారి జరిగితే మాత్రం నీది ఘోరంగా ఉంటుంది మల్లన్న గారు కులాల మధ్య చిచ్చు పెట్టకుండా రాష్ట్రంలో అన్ని కులాలు కులాలయాల మంచిగా ఉన్నవి నువ్వు మాత్రం కులాల మధ్య చిచ్చు పెట్టకు దయచేసి చెప్తున్నా ఇదొక్కసారి లాస్ట్ వార్నింగ్ అనుకో నీకు